కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారట, నా దాకా వచ్చింది ఇదేదో మోసం చేయడానికి, లేకపోతే ఇదేదో జనాల్ని మభ్యపెట్టడానికి, ఇంకోటి డబ్బులు పోగేసుకొని ఇలా ఇష్టం వచ్చినట్టు కుక్కల్లా మురుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి వచ్చి చూడండి. ఉచితంగా అన్ని వేల మందికి టిఫిన్ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఉచితంగా అన్ని వేల మందికి భోజనం పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఎన్ని ఫ్యాన్లు తిరగాలి రాత్రి అంతా? ఒకటి కాదు రెండు కాదు, ఇంట్లో రెండు ఫ్యాన్లు తిరుగుతుంటేనే మీకు బోల్డు కరెంటు బిల్ వస్తుంది. ఒకటి కాదు రెండు కాదు, దాదాపు నూట యాభై ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి ఆరు రోజుల పాటు ఆగకుండా. గ్రౌండ్లో ఎంత ఖర్చు అవుతుంది? అసలు ఆ టెంట్ సామాను, ఆ ఎల్ఈడీలు, సౌండ్ సిస్టమ్, ఆ కళ్యాణ మండపం రెంట్, ఈ టెంట్ హౌస్ రెంట్, ఇవన్నీ ఎంత అవుతాయి? పోస్టర్స్, పబ్లిసిటీ ఎంత అవుతాయి? ఎవ్వరూ ఆలోచించరు. ఒక్క మొక్క అంతే. ఏంటట? నోటికొచ్చింది వాగుతారు. కానీ ఎన్ని వేల మంది రక్షణ రక్షణ పొందుతారు? వంద నూట యాభై మందికి బాప్తిసం ఇవ్వడం అంటే చిన్న విషయమా? ప్రతి సంవత్సరం ఇచ్చి చూపిస్తున్నాం మనం. That is our capacity. వంద నూట యాభై మంది బాప్తిసం తీసుకుంటారు వచ్చి. ఎవరిని నేను బతిమలాడను, ఎవరిని నేను పర్సనల్గా కలవను, ఎవరింటికి వెళ్ళి వాళ్ళని తీసుకురాను. వాళ్ళంతట వాళ్లే వాక్యం విని వచ్చి నన్ను అడుగుతారు. అక్కడ మళ్ళీ వాళ్ళందరి దగ్గర నేను వీడియో రికార్డెడ్ ఎవిడెన్స్ తీసుకుంటా. నిన్ను ఎవరైనా బలవంత పెట్టారా? నిన్ను ఎవరైనా ప్రలోభ పెట్టారా? నిన్ను ఎవరైనా బాప్తిసం తీసుకోమని అడిగారా? నీ అంతటి నువ్వే మారు మనసు పొంది నేను పాపం నుండి విడుదల పొంది క్రీస్తులో రక్షణ పొందాలని వచ్చావా అని అడిగితే ఒక పెద్ద లైన్ ఆడవాళ్ళు ఉంటారు, పెద్ద లైన్ మగవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ చెప్తారు, మా అంతటా మేమే వచ్చి మారు మనసు పొంది వాక్యం విని విశ్వసించి బాప్తిస్మం తీసుకుంటున్నాం అని. ఆ ఒక్క మాటతో ఇన్ని లక్షలు ఖర్చు పెట్టామన్న విషయమే మర్చిపోతాను నేను. ఎందుకో తెలుసా? నాకు అప్పుడు వాక్యం గిరగిరా తిరుగుతుంది. ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకంలో ఉన్న తండ్రికి గొప్ప సంతోషం అన్న మాట నా తలలో ప్రవేశించగానే ఇంకా నేను ఎంత ఖర్చు పెట్టాను, పిల్లలు ఎంత ఖర్చు పెట్టారు, నేను ఎంత కష్టపడ్డాను, నా గొంతు ఎంత పోయింది, నా కాళ్ళు ఎంత నొప్పులు వచ్చాయి, నాకు ఎన్ని నీరసం వచ్చాయి, ఏమీ గుర్తుండదు నాకు. అసలు ఆ సెమినార్లో సరిగ్గా భోజనమే చేయను నేను. ఎందుకంటే నాకు రోజుకి దాదాపు మూడు ప్రసంగాలు ఉంటాయి, ఎక్కువ తీసుకుంటాను, ఎక్కువసేపు మాట్లాడతాను. సాయంత్రం అయ్యేసరికి చాలా నీరసం వస్తుంది, ఏం పట్టించుకోను. మళ్ళీ పొద్దున ఏం మాట్లాడాలని ఆలోచించుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఎంత ఖర్చు అయిందని చూడను, ఎంతమంది రక్షింపబడ్డారు, ఎంతమంది ఆత్మీయంగా బలపరచబడ్డారు, ఎన్ని పడిపోయిన జీవితాలు మళ్ళీ తిరిగి నిలబడ్డాయి, ఎన్ని పాడైపోయిన అంతరంగ మందిరాలు మళ్ళీ తిరిగి కట్టబడ్డాయి, ఎంతమంది విశ్వాసంలోంచి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారు, ఎంతమంది దేవుని కోసం రోషం కలిగి బ్రతుకుతున్నారు, నా తండ్రి ఎంత సంతోషంగా ఉన్నారు, నా తండ్రి ఎంత ఆనందంగా ఉన్నారు, ఆయన నాకు అప్పగించిన పని బాధ్యతగా నేను ఎంత బాగా చేశాను అన్నదొక్కటే చూసుకుంటాను. సో ప్రతి దానికి లెక్కలు ఉంటాయి. అదిగో అక్కడ ఉన్నారు కదా రాజుగారు కానివ్వండి, పండు గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మన బలభద్రపురంలో సంఘ పెద్దలు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, మండపేటలో ఉన్న సంఘ పెద్దలు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, వీళ్ళలో చాలామంది లెక్కలు రాసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి రూపాయికి లెక్క రాస్తారు. ఎవరు ఎంత ఇచ్చారు, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు, ఎవరి నుంచి ఎంత వచ్చింది, ప్రతిదీ లెక్క ఉంటుంది. ఒక పురికొస కొన్నా కూడా దానికి లెక్క రాస్తాం, చిట్టా పుస్తకాలు మెయింటైన్ చేస్తాం. అది మనకున్నటువంటి యథార్థత, అది మనకున్న యథార్థత.